वंश्रे महा श्री योपम पुष्पम बेदा योपम हैद्रन बेदा हैद्रमान भूतिमारम पुष्पम बेदा योपम हैद्रन बेदा हैद्रमान भूतिमुद पुष्पम प्रजावान पश्मान भूतिमश्रे महा नारिकेल पलोत श्री नारिकेल पलोत कम समत प्यामी

నమస్కారం అండి రంగారెడ్డి జిల్లా బలపూర్ మండలం నదగులో ఉన్నటువంటి మాతృదేవ భవ అనాథుల అసాస లింగేశ్వర స్వామి దేవక్షేత్రంలోని మతిస్థిమితం లేనటువంటి నూట ముప్పై మంది అనాథుల భాగ్యులకు అన్నదాన కార్యం జరిపించవారు ఈరోజు స్వశ్రీ శ్రీ క్రోధి నామ సంవత్సర జ్యేష్ఠ మాస కునోళ్ల గోద్రోద్భవస్థులు వంశీకృష్ణ నేలకొండ గారి జన్మదిన సందర్భైన వారి కుటుంబ సభ్యులు వంశనాథుల భాగ్యులకు అన్నదానం జరిపించినారు వారి యొక్క కుటుంబ సభ్యులకు కష్టైశ్వర్య భోగభాగ్యాలు తో పాటు శ్రీ మహాగణపతి సైత శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశిస్సు వారికి ఎల్లప్పుడూ ఎన్నంటూ ఉండాలని కోరుకుంటూ మాతృదేవోభవ అనాథుల సహస్ర లింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి యొక్క కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరం కానీ మరెన్నో అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క మాతృదేవోభవ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది అన్నదాతీ अन्नदाता सुखी भवा अन्नदाता सुखी भवा